V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఇందిరమ్మ ఇల్లులు వస్తున్నాయి. 11,000 ఇళ్లలో 9,000 ఇల్లు కూడా కట్టుకోవడం జరిగింది. మేము చాలా రోజులు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎదురు చూసినాము, మాకు రాలేదు. మాకు ఇందిరమ్మ ఇల్లులు వచ్చాయి, మేము కట్టుకుంటున్నామని చెప్పి వారందరూ కూడా సంతోషపడుతున్నారు. ఇక్కడ కూడా ఇప్పుడే కలెక్టర్ గారు అదే చెప్తున్నారు, సార్ మాకు ఇందిరమ్మ ఇల్లు గురించి 450 కోట్ల రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. దాంట్లో ఆల్రెడీ 53 కోట్ల రూపాయలు డిస్పోజ్ చేశారు. మేము కూడా ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాము. మంచిగా అందరు కూడా ఈ ఇందిరమ్మ ఇల్లును కట్టుకుంటే బాగుంటుంది. వాళ్ళందరూ గుర్తు చేసుకున్నారు. అక్కడ అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉండే వారు వచ్చి, సార్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏదైతే బ్యాంక్ లింకేజ్ ఇప్పించినారో, వడ్డీ లేని రుణాలు ఇప్పించినారో, అవన్నీ స్టోరీస్ అన్ని కూడా వాళ్ళు చెప్తున్నారు. మహిళలు ఎట్లా వారు అది ఆ లోన్లు వాడుకొని, ఆ రుణాలు వాడుకొని వారి వ్యాపారాలు ఎట్లా మంచిగా చేసుకున్నామని చెప్పి వారు ఆ కథలందరూ కూడా చెప్తున్నందుకు కొంచెం లేట్ కావడం జరిగింది. నేను ఆపలేకపోయినా వాళ్ళని, ఎందుకంటే వాళ్ళందరూ అన్నారు. దాని తర్వాత ఇందిరమ్మ చీరలు చూసినారు. సార్ ఎంత మంచి చీరలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంత మంచి చీరలు ఇస్తున్నారని చెప్పి వాళ్ళందరూ కూడా మహిళలు చాలా సంతోషంగా చూపించుకున్నారనమాట, ఎంత బాగున్నాయని చెప్పి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.